అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన ధార్మిక సోదరులరా, షహరీ జమితే అహ్లే హదీస్ బుచ్చిరెడ్డిపాలెం నెల్లూరు జిల్లా వారి ఆధ్వర్యంలో ఏకదిన సమాజ సంస్కరణ సభ తేదీ ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. స్త్రీలకు ప్రత్యేక ఏర్పాటు కలదు. వేదిక గుత్తికొండ శ్రీరాములు విద్యాసంస్థలు, రామచంద్రాపురం, నెల్లూరు జిల్లా. సభాధ్యక్షులు ఉస్తాజుల్ అసాతిజా ఫజిలతు షేఖ్ అనీసుర్ రహమాన్ ఆజ్మీ ఉమ్రీ మదనీ హఫీదహుల్లా, అమీర్ జమీతే అహ్లే హదీస్, తమిళనాడు, పాండిచ్చేరి.
इस्लाम में सबसे अहम और बुनियादी चीज़ है अकीदा। अकीदा दुरुस्त हो तो अमल दुरुस्त हो, और अकीदा बिगड़ गया तो अमल दुरुस्त भी हो तो अल्लाह के यहाँ कबूल नहीं होता।
ముఖ్య అతిథి మరియు ప్రసంగికులు ఫజీలతు షేఖ్ హాఫీజ్ జాబిద్ ఉస్మాన్ రబ్బానీ హఫీదహుల్లా, చెన్నై.
जितना ज्यादा तुम्हें आखिरत का डर लगेगा उतना ज्यादा तुम अल्लाह के करीब होते जाओगे। जितना ज्यादा तुम्हें आखिरत से दूरी होगी उतने ही तुम अल्लाह तबारक व तआला की नाफरमानी और बेबाक होते जाओगे।
ప్రసంగికులు ఫజీలతు షేఖ్ యూసుఫ్ నసీర్ జామయి మదనీ, ఇమాం వ ఖతీబ్, ఐజీసీ మర్కజ్ మస్జిద్ హఫీదహుల్లా.
इसी तरह इबादत बदनिया, नमाज है, रोजा है, रुकू है, सजदा है, ये सारी चीजें अल्लाह रब्बुल आलमीन के लिए खास हैं।
షేఖ్ సాకిబ్ సలఫీ హఫీదహుల్లా, ఇమాం వ ఖతీబ్, మస్జిద్ మొహమ్మదియా, ఖుద్దూస్ నగర్, నెల్లూరు.
तो आए खैर उम्मत के नौजवानों, तुम अपने ईमान को बचाने की फिक्र करो, तुम अपने दीन की हिफाजत करने की फिक्र करो, इसलिए कि आज कदम कदम पर आप देखेंगे मुख्तलिफ फितने हैं, कदम कदम पर शिर्क का फितना है, बिदातें हैं, इल्हाद है, शोहरत का फितना है।
జనాబ్ అబ్దుర్ రహమాన్ దాయి హఫీదహుల్లా, అమీర్ జిల్లా జమిత్ అహ్లే హదీస్, గుంటూరు.
అసలు నిజంగా ఇన్ని మతాలున్నాయా? నిజంగా ఇంతమంది విభిన్న దైవాలున్నారా? మానవుడికంటూ ఒక జీవన విధానం లేదా? మానవుడు రేపు దేవుని ముందు నుంచినటువంటి ఆ తీర్పు దినం ఉందా? స్వర్గముందా? నరకముందా? మానవ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ ప్రశ్నలు ఎదురవుతానే ఉంటాయి.
జనాబ్ సయీద్ ఇలియాస్ హఫీదహుల్లా, కావలి.
ఎప్పుడైతే న్యాయమైనటువంటి పరిపాలన పాలకులు చేయలేకపోతారో, వాళ్ళు ముస్లింలైనా సరే ముస్లింలేతరులైనా సరే, అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా వర్షాలు నాపేస్తాడు. అశాంతి అలజడులు రేగుతాయి. ప్రపంచంలో అల్లకల్లోలాలు అరాచకాలు ఎక్కువైపోతాయి.
మానవ సమాజము నాశనం అవడానికి ఇది మొట్టమొదటి మెట్టు సోదరులారా. కాబట్టి అందుకే చెప్పబడింది, ఎన్ని నలభై సంవత్సరముల ఆరాధన కన్నా కూడా న్యాయంగా పరిపాలించేటటువంటి ఒక్కరోజు పాలన ఉత్తమమైనది అన్నారు.
నిర్వహించువారు మకామీ జమిత అలే హదీస్, రామచంద్రపురం, బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు జిల్లా. సంప్రదించండి షేఖ్ ఖాదర్ బాషా, నాయబ్ అమీర్, జమిత అహ్లెహదీస్, నెల్లూరు, double nine four nine two six double zero nine one. Sheikh Chand Basha, Nayab Ameer, Jamiat Ahle Hadith, Ramachandrapuram, nine five zero two eight nine five eight one five. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.